ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహులగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీలో సుదీర్ఘకాలం నుంచి కొనసాగుతున్నారు షేక్ నాగుల్ మీరా. ఇప్పుడు ప్రస్తుతం గ్రామ శాఖ అధ్యక్షునిగా కొనసాగుతున్నారు. ఇప్పుడు గత పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి అభివృద్ధి సంక్షేమం ఈ మారుమూల గ్రామానికి అరిగిందో అతని మా అతని మాటలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీరు గతంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి సంక్షేమం అభివృద్ధి ఈ మారుమూల గ్రామానికి ఎలా అందిందంటే ఏం చెప్తారు సార్?
నేను BRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ప్రజెంటు మా టీఆర్ఎస్ గవర్నమెంట్లో గత పది సంవత్సరాల కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు పేద ప్రజలకి మా మాలమూరు గ్రామ నర్సులగూడెం కూడా చాలా అందాయి. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, అన్ని పథకాలు ఇలా చెప్పుకుంటూ పోతే కేసీఆర్ పథకాలు ప్రతి పేదింటికి, ప్రతి గ్రామానికి ఆయన చాలా అందించాడు. వారికి మా పార్టీ పక్షాన, మా గ్రామ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మున్ముందు కూడా ఇప్పుడు వచ్చిన సరే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాల కాలంలో అన్ని పథకాలులో ఫెయిల్ అయింది. సరే మా పార్టీ పరంగా చెప్పాలని చూస్తే అన్ని వాటిలలో ఈ ఈ ఆరు గ్యారెంటీలలో మొత్తం కూడా అటర్ ఫెయిల్ అయిన వ్యవహారం చూస్తూనే ఉన్నారు. దానికి సంబంధించి మళ్ళీ కూడా మా మా పార్టీ బీఆర్ఎస్ అనేది మళ్ళా రాబో కాలంలో అధికారంలో రావటం ఖాయం. దానికి అందరూ కూడా ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు అని చెప్పేసి ఈ ఆరు గ్యారెంటీల వర్షంలో మాత్రం చూస్తే రే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది ఘోరంగా విఫలమైంది. దాని
సార్, మీరు గతంలో ఈ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ రేషన్ కార్డుల పంపిణీ ఏ విధంగా జరిగింది, ఎంత మేరకు జరిగిందంటారు?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొన్ని దుక్కు వచ్చాయి. మా కాకపోతే మా కాడ అనేది ప్లేస్ లేక గవర్నమెంట్ ప్లేస్ ఉన్న దగ్గరే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. మా దగ్గర లేక రాలేకపోయినాయి. మా మండలంలో చాలా గ్రామాలు వచ్చాయి. వాళ్ళంతా కూడా దాంట్లో హ్యాపీగా జీవనం కొనసాగిస్తున్నారు.
సార్, గతంలో ఏదైతే యాదవులకు గొర్రెల పంపిణీ కావచ్చు, మిషన్ భగీరథ వాటర్ కావచ్చు, అదేవిధంగా దళిత బంధు, బీసీ బంధు ఏ విధంగా పంపిణీ జరిగిందంటారు?
గొర్రెల పెంపకం అనేది హండ్రెడ్ పర్సెంట్ మా ఊళ్ళో ఉన్న యాదవులకు అందరికి వచ్చాయి. చేప పిల్లలు కూడా ప్రతి వర్షంలో వచ్చాయి. కాకపోతే ఈ దళిత బంధు అనేది ఒకటి కొద్దిగా మా పార్టీ పరంగా కొంత నష్టం జరిగింది. దానివల్ల దళిత బంధు ఒకటి మైనస్.
సార్, గత బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
మా మల్లన్న గారు ప్రతి గ్రామానికి, ప్రతి కార్యకర్తకి ఎంతో సుపరిచితమైన వ్యక్తి. ఆయన ప్రతి ఊర్లో కూడా ఆయనకంటూ ఫ్యాన్స్ ఉన్నారు. కాకపోతే కొంత ఈ పార్టీలో ఉన్న వ్యతిరేకత, కొంత సీనియర్ నాయకుల వల్ల సమన్వయం లేక మా మల్లన్న గారు ఓడిపోవడం జరిగింది. అయినా కానీ జనం మధ్యలో ఉంటూ జనం కోసం తిరుగు తిరుగుతూ అన్ని శుభకార్యాలకు కానీ వీటికి కూడా హాజరవుతూ ఇప్పుడు కూడా ప్రజల మధ్యన ఉంటూ ప్రజెంట్ అయితే జనంలో తిరుగుతున్నారు మల్ల యాదవ్ గారు.
సార్, గత ఎమ్మెల్యే ఓటమి గల కారణాలు ఏమిటంటే
ఓటమి గల కారణాలంటే టోటల్గా స్టేట్ మొత్తం కూడా అవేర్నెస్ ఏంది, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చినాము, మార్పు కోరుకురు. ఆ మార్పులో భాగంగా కూడా మా మల్లయ్య యాదవ్ గారు ఓడిపోవడం జరిగింది.
సార్, ప్రస్తుత ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మ ఉత్తమ్ పద్మారెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ నియోజకవర్గంలో కొనసాగుతుందంటారు?
ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు ఇది రెండోసారి మా మా దగ్గర ఎమ్మెల్యే గెలవటం. మొదటి ఐదు సంవత్సరాలు గెలిచినప్పుడు కూడా ఏ ఊర్లో కూడా ఆమె అడుగుపెట్టిన దా దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా సరే ఏదో ఈ వ్యతిరేకత వల్ల గెలిచిన వ్యక్తి కాబట్టి ఆమె ఇప్పుడు కూడా జనాలకు ఎక్కడో చొచ్చుకుపోయి కూడా కార్యకర్తల్లో ఉత్సాహం నింపే పరిస్థితులు లేరు ఆమె పద్మావతి మేడం గారు.
సార్, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు కావచ్చు, ప్రజాపాలన ఏ విధంగా జరుగుతుంది, ప్రజలు ఎలాంటి స్పందన అనిపిస్తుంది అంటారు?
ఆరు గ్యారెంటీలు అనేది ఇంతకుముందు చెప్పాము, అది వాస్తవంగా ఆరు గ్యారెంటీలో అట్రఫీలమైన వాస్తవం. మొన్న యూరియా పరిస్థితి చూస్తే యూరియా కోసం జనాలంతా క్యూలో నిలబడి అసలు దారుణమైన పరిస్థితి, చెప్పులు క్యూలో పెట్టే ఎవరు మళ్ళీ వెనకటి రోజులు ఒక పాట పాడాగా రేవంత్ రెడ్డి వెనకటి రోజులు మళ్ళీ తెస్తా అన్నట్టు మళ్ళీ సేమ్ అదే పరిస్థితి, చెప్పులు లైన్లో పెట్టి ఒక యూరియా కట్టల కోసం గత గత పది సంవత్సరాలు యూరియా కోసం అనేది కేసీఆర్ గవర్నమెంట్లో యూరియా అనేది అట్లా ఊకనే కొట్టుకుపోయి చాక్లెట్ తెచ్చుకునే పరిస్థితిలో యూరియా తెచ్చుకునే వాళ్ళు యూరియా కోసం గంటలు గంటలు నైట్లు సీరియళ్ళు చెప్పులు మళ్ళీ సేమ్ ప్రభుత్వం వచ్చింది. దాన్ని ఎప్పుడు పోద్దని చెప్పి ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోవచ్చింది. ఈ మూడు సంవత్సరాల కాలంలో కూడా అయిపోతుంది. గవర్నమెంట్ అనేది ఫెయిల్ అండి ఆరు గ్యారెంటీలలో.
సార్, ఇటీవల ప్రభుత్వం ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నది, ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరిగే అవకాశం కల్పిస్తుంది అంటారా?
బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ అనేది కూడా ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి గారు ఆడుతున్న డ్రామా అది. దానికి ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ నువ్వు కొత్త జీవో నైన్ జీవో తెచ్చి దాన్ని ఒక ముందు పెట్టి ఈ సుప్రీం హైకోర్టులో ఉండగా సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ వాళ్ళు ముట వాళ్ళు ముటకాయ వేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫార్టీ టూ పర్సెంట్ బీసీ అనేది ఆయన ఆయన కొత్తగా లేవనెత్తిన అంశం అది. దాంట్లో క్లారిటీ లేదు. ఏంటంటే నేను నామినేషన్ నేను నేను ఇచ్చాను కానీ కోర్టు ధిక్కరించింది, నేనేం చేయనని చెప్పేసి ఒక చెప్పుకోవడం కోసం ఇది ఆయన ఆడుతున్న కొత్త డ్రామా ఇది ఫార్టీ టూ పర్సెంట్లో.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు మా అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు అడ్డుకుంటున్నాయని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
బీఆర్ఎస్ బీజేపీ అడ్డుకునేది అనేది అది అవాస్తవం ఉండేది, ఆల్రెడీ అందరికీ అర్థమైపోయిన విషయం అది. ఆయన కొత్త జీవో తీసుకొచ్చి బీసీలకి కామారెడ్డి డిక్లరేషన్ ఏదో ఇస్తున్నాం అని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ తప్పించుకోవడం కోసం ఇస్తున్నట్టు ఇచ్చేసి నోటిఫికేషన్ ఇచ్చేసి ఎట్లయినా కోర్టులో ఉన్నది ఇది వాయిదా పడుతుందని చెప్పేసి ఆయన ఆడుతున్న డ్రామా అండి ఇది హండ్రెడ్ పర్సెంట్. అందుకని రేపు జరగబో పద్దెనిమిది తారీఖు బీసీ బంద్లో పూర్తిగా అందరం పాల్గొని దానికి బీసీల బలమేందో, బీసీలు జరిగిన అన్యాయం ఏందో రేపు దాన్ని సభ వేదికగా మొత్తం కూడా దాన్ని రేపు తేలబోతుంది.
సార్, రేపు జరగబోయే సంపూర్ణ బంద్ ద్వారా ఎలాంటి చలనం కల్పిస్తుందంటారు?
బీసీల వాయిస్ అనేది బయటకు వెళ్తుంది రేపు జరగబోయే దాంట్లో. ఈ రేవంత్ రెడ్డి డ్రామాలో బీసీలు బలవుతున్నారా కాదనేది రేపు పూర్తిగా తేలబోతుంది.
సార్, ఇటీవల గత ప్రభుత్వంలో ధరణి పోవటం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఆ చట్టం ద్వారా ఎలాంటి రే ఇప్పుడు గ్రామ స్థాయిలో రెవెన్యూ సమస్యలు ఏ విధంగా పరిష్కారం అవుతున్నాయి అంటారు?
భూభారతి తెచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటికి కూడా ఒక్క ఫైల్ కూడా కదిలిన దా దాఖలాలు లేవు. కేసీఆర్ గారు పెట్టే ధరణి వల్ల రైతు బంధు కానీ రైతు బీమా కానీ దాని ద్వారానే మొత్తం వస్తున్నాయి. ఈ భూభారతి వల్ల దరఖాస్తుల వరకే పరిమితమైంది తప్ప ఒక్కడు కూడా పనైన దాఖలాలు లేవు.
గతంలో ఉన్న విఆర్ఓ వ్యవస్థను విఆర్ వ్యవస్థను గత ప్రభుత్వం తొలగించింది మీ ప్రభుత్వం. ఇప్పుడు అదే వ్యవస్థను ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ వ్యవస్థ ద్వారా ఎలాంటి మేలు జరుగుతుందంటారు రైతాంగానికి కానీ ప్రజలకు కానీ?
తీసుకొస్తే మంచి జరిగితే మంచి అండి, మాకు కూడా దా దానికి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అన్ని మార్పు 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 అంటే ఈ మార్పులు తప్ప ఏమైనా పేపర్ పూర్వంగా మారుతున్నాయి కానీ వ్యవస్థ అనేది ముందుకు రావట్లేదు. అది ముందుకు వచ్చి చేసిన పనులు ఏమి లేవు.
సార్, మీరు గతంలో పదేళ్ళు పరిపాలించినప్పుడు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు, ఆర్థిక విధ్వంసానికి గురి చేసిరని ఇప్పుడున్న అధికార పక్షం అంటున్నది. మేము ఏదైతే సంక్షేమ పథకాలు అందిస్తున్నాయో సైమెంటేషన్ వన్ బై వన్ చేసుకుంటూ వస్తాము, మరి ఆ గతంలో ఇచ్చిన అప్పులకే సరిపోతున్నాయని ఇప్పుడున్న అధికార పక్షం ఉన్నది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు స్వయంగా స్వయంగా చెప్పారు, ఇక్కడ మొత్తం ధనిక రాష్ట్రము, నాకు అన్ని అన్ని ప పథకాలకి ఎంత ఎంత అమౌంట్ కావాలో ఎంత ఇవ్వాలో నాకు అన్ని తెలుసు అని స్వయంగా ఆయన ఒప్పుకున్నారు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేయలేక ఈ అప్పుల పాలని అప్పుల పాలు అది ఒక ఊత పదంగా వాడుతూ అప్పుల పాలైతే వాస్తవంగా మరి ఎందుకు ఇచ్చారు మీరు ఈ హామీలు? ఎవరు ఇమ్మన్నారు మిమ్మల్ని? మీకు అన్నీ తెలిసే కదా మీరు తీసుకున్నది. ఏదో లంకె బిందెలు ఉన్నాయని చెప్పేసి నేను పోయినా చూసుకున్నా నాకు అప్పులు పుట్టట్లేదు, నన్ను నమ్మట్లేదు అని చెప్పేసి చెప్పేది మీరే. వాస్తవంగా తెలంగాణ కేసీఆర్ గారు చెప్పినప్పుడు ధనిక రాష్ట్రం అండి హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ ఏదో ఆయన ఇచ్చిన హామీలు అమలు చేయలేక గత ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేసి చేస్తున్నమాట వాస్తవం అది.
సార్, ఈ సర్పంచుల పదవులు లేక కా పదవులు లేకపోవడం వల్ల గ్రామ స్థాయిలో చాలా సమస్యలు, పారిశుద్ధ్య సమస్యలు కావచ్చు, కుక్కల బెడదతో పాటు కోతుల బెడద బాగా ఉందని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మరి ఏ ప్రభుత్వాలు కూడా వీటిని కట్టడి నియంత్రణ చేయలేకపోతున్నాయి. వీటి పరిష్కారానికి మార్గం కావాలని ప్రజలు ప మా దృష్టికి తీసుకొచ్చారు సార్. మరి ఇకనైనా రేపు ఈ పరిష్కార మార్గం దొరికే అవకాశం కనిపిస్తుంది అంటారు?
యాక్చువల్గా గ్రామ పంచాయతీలు ఏ ఏ స్టేట్లో ఇన్ని సంవత్సరాలు వాయిదా పడ్డ దాఖలాలు ఎక్కడ లేవు. మరి ఆయనకు చేతకాక పెట్ట పెట్టలేకపోతుండా లేకుంటే ఎట్లా అనేది మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికి కూడా రెండు సంవత్సరాలు గ్రామ పంచాయతీలు లేక కార్యదర్శుల పాలనలో గ్రామాలు మొత్తం అస్తవ్యస్తంగా పడిపోయినాయి. పారిశుద్ధ కార్మికులకు కనీస వేతనాలు కూడా రావట్లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఒక స్టెప్ తీసుకొని గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించి గ్రామాల పాలనకు గాడిలో పెడితే బాగుండేది మా ఆలోచన.
బాగా ప్రధానంగా ఇప్పుడున్న పరిస్థితులలో యువత కూడా బాగా డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడి వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అవుతున్నాయి. గ్రామ స్థాయిలో శాంతి భద్రతల పరీక్షణ కావచ్చు, యువతలో ఎలాంటి మార్పు రావాలన్నా ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఉపాధి కల్పన ఉండాలంటారు ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా?
వాస్తవంగా యువతకి ఒక ఉపాధి ఉపాధి మార్గం అనేది గవర్నమెంట్ చూ చూడాలి. దానికి కూడా సరే ఈ గంజాయి కానీ చెడు వ్యసనాలకి బానిసే యువతకు ఒక మా మా సూచన, మా ఆలోచన ఏంటంటే ఏదన్నా ఒక ఉపాధి మార్గం ఉంటే వాళ్ళు కూడా ఉపాధి మార్గంకి వెళ్ళి చూసుకుంటారు తప్ప ఈ చెడు ఉపాధి మార్గం లేక ఈ చెడు వ్యసనాలకు బానిస అవుతున్న కారణంగా ప్రభుత్వం వారు చొరవ తీసుకొని నిరుద్యోగ యువతకు వృత్తి కల్పించి వాని యొక్క చెడు మార్గాన పడకుండా కాపాడితే బాగుండేది మా ఆలోచన.
సార్, అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే పోటీ చేసే అవకాశం ఉన్నదా?
ఖచ్చితంగా అండి. బీసీగా బీసీ బిడ్డగా నేను ఇరవై సంవత్సరాలు పార్టీగా సేవ చేస్తున్నాను. మా పార్టీ మా మా పార్టీ నాయకులంతా అనుకూలించి ఇస్తే పోటీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఏదైతే మీ గ్రామ పరిధిలో మీ గ్రామ గ్రామ పరిధిలో ఉన్నటువంటి అభివృద్ధి పనుల విషయంలో కావచ్చు, మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఏమైనా ఉందా? ఉంటే ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించే అవకాశం కనిపిస్తుంది అంటారు?
ఖచ్చితంగా అండి. నే నే మా కనుక అవకాశం ఇస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా మా మా ఊరికి రకరకాల మంది బయట ఉన్న వారి అందరి సహకారం తీసుకొని గ్రామాభివృద్ధికి అందరి సహాయ సహకారాలతోనే ముందు ఉద్దేశపడక పోవడం కోసం ప్రయత్నం చేస్తామండి.
సార్, ఇప్పుడు త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా డబ్బు మద్యం ఏర్లై పారుతుంది. అటు ప్రజలను ఓటర్లను ఈ రాజకీయ పార్టీలు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. ఆ ప్రలోభాల నుంచి బయటపడాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారు, లేకపోతే పార్టీలలో ఎలాంటి మార్పు రావాలంటారు? ఒక పార్టీ నా సీనియర్ నేతగా మీరు ఏం చెప్తారు ప్రజలకు ఓటర్లకు?
నిజంగా అండి, ఈరోజు డబ్బున్న వాళ్ళకే పదవి అనేది వస్తుంది. నా నాలాంటి నిరుపేద వ్యక్తికి, సేవ చేసే వ్యక్తికి పదవి అనేది రాలేకపోతుంది. ఈ జనాలు కూడా ఈ డబ్బులు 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 అనేది బాగా అలవాటు పడి ఒక ఐదు వందల రూపాయల కోసం ఒక ఐదు సంవత్సరాల జీవితాన్ని తాకట్టు పెట్టి ఒక ప్రజాప్రతినిధుల్ని ఒక బానిసలుగా తయారు చేసుకొని బాగా ఇబ్బ ఇబ్బంది పెడుతున్నారు. కాకపోతే ఈ ఈ వ్యవస్థ పోవాలని చెప్పేసి నేను వాస్తవంగా నేను నిరుపేద వ్యక్తిని, నాకు పోటీ చేయాలన్న నాకు ఆలోచన ఉంది, నాకు సేవ చేయాలని ఉంది, కానీ నా నాకు రావట్లే, అవకాశం రావట్లే. ఏంటంటే డబ్బులు, డబ్బు డబ్బు డబ్బు, డబ్బున్న వారికే ప్రాధాన్యత ఇస్తున్నారు. దయచేసి ఈ ఓటర్లు అనేళ్ళు చైతన్యవంతులు అయ్యి డబ్బులు తీసుకోకుండా ఓటు వేసి మంచి ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటే అన్ని గ్రామాలు బాగుపడతాయి.
ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాల అభివృద్ధి చెందుతాయి అంటారు?
ప్రజల్లో ఉండి ప్రజాసేవ చేసే వాళ్ళకి ఎన్నుకుంటే అభివృద్ధి పథంలో ఉంటుంది గ్రామం.
సార్ ఫైనల్గా సార్, ఈ ఈ గ్రామ స్థాయిలలో కూడా బెల్ట్ షాపులు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మహిళలు ప్రధానంగా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎన్నో కుటుంబాలు కూడా చిన్న భిన్నం అవుతున్నాయి. ఈ బెల్ట్ షాపుల నియంత్రణ ఇప్పుడు ఏ ప్రభుత్వాలు అధికారంలో రాకముందుకు మేము నియంత్రిస్తాము, నిర్మూలిస్తాము అంటున్నాయి. ఇంతవరకు నిర్మూలించలేదు, నియంత్రించలేదు, మళ్ళీ యథావిధిగా కొనసాగుతున్నాయి. బెల్ట్ షాపుల నియంత్రణ నిర్మూలన జరగాలంటే జరగాలంటే ఇవి ఎలాంటి అంటే ప్రభుత్వాల నుంచి ఎలాంటి స్పందన ఉందంటారు?
బెల్ట్ షాపుల విషయంలో యాక్చువల్గా ఇది మొత్తం గవర్నమెంట్ సంబంధించిన విషయం అండి. ఇది దీని మీద మేము గ్రామ స్థాయిలో ఒక రెండు సార్లు బంద్ చేస్తే పైనుంచి ఎమ్మెల్యే దగ్గర నుంచి కానీ పోలీస్ వారి నుంచి కానీ ఫోన్ వచ్చేది. అది గవర్నమెంట్ సంబంధించిన విషయం. మనం సింపుల్గా ఊకనే అనుకుంటే ఇక్కడ అనుకుంటే అన్ని అన్ని ఊర్లలో వాళ్ళంతా ఒక ఏమంటుంది దాన్ని సారీ అందరూ కూడా సిండికేట్ అయ్యి దాంట్లో ఎవరు కూడా ఒక ఊరికి సంబంధించిన విషయం కాదు. ఇది మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక ఎమ్మెల్యే స్థాయి లెవెల్లో ఉన్న విషయంలో మనం ఇక్కడ చేసినా కానీ సాధ్యపడని ఆచరణ అది.
సార్ ఫైనల్గా సార్, షేక్ నాగుల్ మీరాకు ఓటు ఎందుకు వేయాలన్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలన్నా మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు? మీరు ఓటు ఎందుకు వేయాలి?
ఓటు ఎందుకు వేయాలంటే నేను సర్వీస్ చేస్తున్నా, సేవ చేస్తున్నా, ఓటు అడిగే హక్కు నాకు నాకుంది. వాళ్ళ ఇష్టము నాగుల్ మీరా ద్వారా సేవ చేసుకోవాలంటే ఓట్లు వేస్తారండి, లేకపోతే అది ప్రజల తీర్పు, ప్రజల తీర్పుకు అంగీకరించాల్సిందే ఏదైనా కానీ.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.